తమకు న్యాయం జరగలేదంటూ రైతు ఆవేదన. తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతు ఆత్మహత్యాయత్నం. నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలో రెవెన్యూ అధికారుల అవినీతికి అడ్డు అదుపు లేకుండా పోతుందని, ఆ మండలంలో తహసీల్దార్ మరియు వీఆర్ఓ ఈ ఇరువురికి ఇష్టం వచ్చినట్టు గోల్మాల్ చేసి దర్జాగా పబ్బం గడిపేస్తున్నారు. ఈ ఘటన నిమ్మల నాగార్జున అనే రైతు విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో 4 ఎకరాల 32 సెంట్లు పట్టా భూమి మరియు అదనంగా మరో 33 సెంట్లు సీలింగ్ భూమి ఉందని, అయితే ఈ మొత్తం భూమిని స్థానిక వీఆర్ఓ అవినీతికి పాల్పడి నిక్కుదూల రమాదేవి అనే మహిళ పేరిట పొంతనలేని రికార్డులు సృష్టించి అసలు మా తాతకు చెందిన పొలం ఆమె పేరు మీద ఎలా వచ్చిందో తెలియదని, ఈ విషయమై 7 నెలలుగా ఆర్డీఓ మరియు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ కాళ్లరిగేలా తిరగగా చివరకు సివిల్ కోర్టు తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని, అయినప్పటికీ రీసర్వేల పేరుతో రెవెన్యూ అధికారులు అవినీతికి పాల్పడి 4 ఎకరాల 65 సెంట్లు భూమిని రమాదేవి పేరు మీద నమోదు చేయడం జరిగిందన్నారు. ఇలా ఎందుకు జరిగింది అని తహసీల్దార్ చంద్రశేఖర్ని వివరణ కోరగా రీసర్వేలో రమాదేవి పేరు మీద నమోదైనట్టుగా స్పష్టం ఉందని, దీనికి బాధ్యులైన వారిపై విచారణకు ఆదేశించడం జరుగుతుందని, ఇది వీఆర్ఓ తప్పిదం వల్ల జరిగిందని చెప్పారు. అయితే ఈ టీడీపీ ప్రభుత్వం అధికారంలోనైనా ఈ రెవెన్యూ అవినీతి అరికట్టబడుతుందని ఆశించినా చివరికి అందని ద్రాక్షలాగా మారుతుందని, ఇప్పటికైనా ఎమ్మెల్యే ప్రశాంతమ్మ చొరవ తీసుకుని మాకు న్యాయం చేయాలని మీడియా ముఖంగా తెలిపారు. ఇదే క్రమంలో తమకు జరిగిన అన్యాయం పట్ల విడవలూరు రెవెన్యూ సిబ్బంది తీరుపై తమ ఆవేదనను కన్నీటి పర్యంతమై తమ భార్య, ముగ్గురు పిల్లలతో కలిసి తహసీల్దార్ కార్యాలయం ఎదుట పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. హుటాహుటిన పక్కనే ఉన్న పలువురు అడ్డుకోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది.
ఈ తహసీల్దార్ ఆఫీస్లో ఎంత అవినీతి జరుగుతుందంటే అసలు పట్టాదారి పాస్బుక్ సంబంధించిన వాళ్ళని రౌడీజంగా భయపెట్టి పక్కదోవ పట్టించి మాకు న్యాయం జరగమని వచ్చి అడిగినా చేసినా ఏం చేసుకుంటావో చేసుకో అనే ఒక మాట చెప్పి మమ్మల్ని రోజులు రోజులు తిప్పుకొని నాంచి చేశారండి. మడియాల బలరామయ్య మా తాతగారు ఆస్తి ఇది 185B సౌకజర్లలో ఉంది. అతను రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపర్ ఉంది, అగ్రిమెంట్ ఇది. ఫస్ట్ వాసిరెడ్డోళ్ళు కాడ మడియాల బలరామయ్య కొన్నట్టు అగ్రిమెంట్ పేపరు. తర్వాత ఇది రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపర్, వాసిరెడ్డోళ్ళ కాడ నుంచి మడియాల బలరామయ్య రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపరు. ఇది వాసిరెడ్డోళ్ళ కాడ నుంచి మా అమ్మగారు మా అమ్మమ్మ గారు సవర్ణ చేసుకున్న డాక్యుమెంట్ ఇది.
ఇది ఆర్డీఓ గారు నిక్కుదోల లక్ష్మయ్య అనే ఒక వ్యక్తి మా అమ్మమ్మ తమ్ముడు, మా తాతగారు హార్ట్ స్ట్రోక్ వచ్చి అదే పొలంలో పడిపోయి చనిపోవడం జరిగింది. చనిపోవడం జరిగితే మా అమ్మగారు 9 సంవత్సరాలు చిన్న పాప, మా అమ్మమ్మ మా అమ్మగారు ఉండేది. ఇద్దరు ఆ పొలం చేసుకోలేక తమ్ముడు అని నమ్మి ఇచ్చిన దానికి నిక్కుదోల పెంచిలమ్మ ఆస్తి అయినట్టు, ఎవరు నిక్కుదోల లక్ష్మయ్య అమ్మగారిది అయినట్టు, నిక్కుదోల లక్ష్మయ్య మా తాతగారికి బామ్మద్ది, మడియాల కాంతమ్మ తమ్ముడు. మా తాతగారు చనిపోయిన తర్వాత కాంతమ్మ తమ్ముడైనందుకు నమ్మి మగతాకిస్తే దొంగ అడంగలు, దొంగ పాస్బుక్లు, దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకొని దాదాపు 2012 నుంచి మమ్మల్ని ఎంతో క్షోభ చేస్తున్నాడు. అంత ఎంకరేజ్ ఇక్కడ జరుగుతుంది. మేము తిరిగి తిరిగి కాగితాలు సంపాదించి ఆర్డీఓ కోర్టులో వేస్తే ఆర్డీఓ గారు నిక్కుదోల లక్ష్మయ్యది ఫేక్, ఇది వెంటనే యాక్షన్ తీసుకొని రీసర్వే చేసి పట్టాదారు పాస్బుక్లు ఎవరు అర్హులో వాళ్ళకి ఇవ్వమని చెప్పి క్లియర్గా లెటర్ ఇచ్చారు. ఇది ఆ లెటర్ కాదంట, చదువుకున్నారో చదువుకోలేదో ఇది ఆ లెటర్ కాదంటున్నారు. ఇది మీ ప్రెస్ ప్రతి మీడియా గారు సోదరుల ముందు ఇది పెడతాను. దీని గురించి చంద్రబాబు నాయుడు దగ్గరికి తెలియాలా, ఎమ్మెల్యే గారు ప్రశాంతి మేడం దగ్గరికి తెలియాలా, లోకేష్ గారికి తెలియాలా? మాకు జరిగే అన్యాయం. మా తాతగారు అనుభవించలేక అదే పొలంలో చనిపోయాడు. మా అమ్మమ్మ గారు ఇదే క్షోభతో ఆమె చనిపోయింది. ఇప్పుడు మా అమ్మగారు ప్రజెంట్ మా అమ్మగారు డయాలసిస్ కిడ్నీ పేషెంట్, ఇదే ఆలోచనతో సరిగా తిని తినక ఇదే బాధతో ఇప్పుడు ఆ స్టేజ్లో ఉంది. ఈ ఫోటో చూపించి మాకు న్యాయం చేయమన్నా కూడా కనికరం లేకుండా ఏం చేసుకుంటావో చేసుకోని మాట్లాడిన ఎంఆర్ఓ గారు ఇప్పుడు పోయి బతిలాడుకున్నాం. వాళ్ళ పేర్లు ఎలాగే ఎక్కగలిగారు సార్? 2015 నుంచి కోర్టులో జరుగుతుంది. కోర్టులో జరుగుతుంటే ఎక్కిస్తారంటే సర్వే ఎప్పుడు జరిగేసింది అని చెప్పి మాట్లాడుతున్నారు. సర్వే రీసర్వే అనే మీనింగ్ ఏంటండి? రీసర్వే అనే మీనింగ్ ప్యూరుగా ఎవరు హక్కుదారులు ఉన్నారు? ఈ వైసీపీ అవకతవకల వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఇలాంటి ఆఫీసర్లు వినియోగించుకొని మాలాంటి భూమి హక్కుదారులని అన్యాయం చేసి మా రక్తం పిండుతా అవతల కాడ లబ్ధి పొంది ఏ లబ్ధి పొందకపోతే నిక్కుదోల రమాదేవికి ఏం సంబంధం ఉంటే 4 ఎకరాల 65 సెంట్లు ఎక్కించారు. సివాయి భూమి 33 సెంట్లు కూడా దాంట్లో ఎక్కిచ్చేస్తున్నారు. యాక్చువల్గా మాది వచ్చేసి అఫీషియల్గా 4 ఎకరాలు 32 సెంట్లు అయితే అది ఎక్కింగా పక్కన శివాయి ఉంటే అది కూడా ఎక్కించారు. ఏమి లబ్ధి పొందందే అంత ఎంకరేజ్ అయింది వాళ్ళది. నేను ప్రతి ఒక్క కాగితం చూపించి ప్రతి ఒక్కటి మాది మా తాతగారిదంటే కోర్టులో ఉంది ఎక్కకూడదు అనేది.
తిప్పిది N3 N3.
మాకొక రూలు, అవతల వాళ్ళొక రూలా? ఎంతవరకు న్యాయం? దీని వెనక ఎవరెవరు ఉన్నారు అందరూ బయటికి రావాలా? దీనికి తగిన పనిష్మెంట్ రావాలని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు సర్వే చేయడంలో నా దగ్గర ప్రతి ఒక్క రికార్డు ఉందండి. ఇదే ఎంఆర్ఓ వచ్చి 2022లో స్టేట్మెంట్ ఇచ్చాడు ఆర్డీఓ జిల్లా కోర్టులో. ఏమని ఇచ్చారు? మడియాల బలరామయ్య దీనికి హక్కుదారుడు అని చెప్పి ఇచ్చున్నారు. కోర్టు చూడండి, ఇవి చెల్లుబాటు.